సార్, కొంచెం ఎటురైతే చూడండి సార్.
సార్, కొంచెం ఎటురైతే చూడండి సార్.
అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఈ అమరవీరుల వారోత్సవం పోలీసులు డ్యూటీ కోసం చేసే అత్యున్నత త్యాగాన్ని గుర్తుంచుకుంటూ, అమరవీరులను స్మరించుకుంటూ చేసే ఒక చిన్న వేడుక. అందులో భాగంగానే ఇంతకుముందు కానివ్వండి, తర్వాత బైక్ సైకిల్ ర్యాలీ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ రక్తదానం అనేది చాలా గొప్ప సేవ అనుకోవచ్చు. చాలామందికి సమయానికి రక్తం అందించి వాళ్ళకి ప్రాణాలు కాపాడిన వాళ్ళు మీరందరూ అవుతారు. అట్లానే ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా మనమందరం మన శాంతి భద్రతల కోసం వాళ్ళు కాపాడిన, వాళ్ళ ప్రాణాన్ని అడ్డం పెట్టి కాపాడిన మన సొసైటీని మనం ముందుకు తీసుకువెళ్తామనే నమ్మకాన్ని వాళ్ళకి ఇస్తూ, ఈ అవకాశం, ఇటువంటి సిచ్యువేషన్లో మనం మనల్ని మనం మాట్లాడుకోవాలి, మనం చెప్పుకోవాలి. కానివ్వండి, సైబర్ క్రైమ్ రూపేణా కానివ్వండి, ఇతరత్ర ఫ్రాడ్ రూపేణా కానివ్వండి, పోలీసులకి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అటువంటి క్రైమ్స్ జరగకుండా ఆపాలని మీ అందరికీ ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే మనం మన పోలీస్ అమరవీరుల దినోత్సవంగా, వారోత్సవాల భాగంగా అమరవీరులకు మనం ఇచ్చే నిజమైన ప్రతిజ్ఞ కానివ్వండి, నిజమైన గౌరవం. సో ఆర్మూర్ ప్రజలు కంటిన్యూస్గా ఇట్లా మా పోలీస్ వారికి కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూనే ఉంటారని మనసారా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చి మా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని సక్సెస్ చేసిన అందరికీ పేరు పేరున అభినందనలు. Thank you. జై హింద్.